దివ్యాంగులు అన్ని అవకాశాలను అందిపుచ్చుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దివ్యాంగులకు సూచించారు మెదక్ జిల్లా ఆసుపత్రిలో నిర్వహించిన ప్రత్యేక దివ్యాంగ వైద్య శిబిరంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని దివ్యాంగులకు ఎలాంటి అనారోగ్య సమస్యలైనా పరిష్కరించాలన్నారు అనారోగ్యంలో ఉన్న వారికి అన్ని రకాల ఉచిత నాణ్యమైన వైద్యం అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు జిల్లా ఆసుపత్రిలో దివ్యాంగులకు సరైన వైద్యం అందుబాటులో లేని ఎడల చికిత్స నిమిత్తం హైదరాబాద్ వంటి నగరాలు కూడా పంపిస్తామన్నారు దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం ప్రతి నెల రెండో మంగళవారం ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి శ్రీరామ్ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ వైద్యులు ఇతర సిబ్బంది పాల్గొన్నారు すいません。<laughs> డాక్టర్స్ని పిలిపించి సో వాళ్ళందరూ కండిషన్స్ కూడా ఒకసారి చెక్ చేయడం జరిగింది సో కొన్ని ఏంటంటే మనకి గాంధీ లేకపోతే ఇతర నీమ్స్ అటువంటి వాటికి కూడా రిఫర్ చేస్తుంది ఇప్పుడు డాక్టర్స్ సో అటువంటి కేసెస్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది సో వాళ్ళంతా వాళ్ళు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళకి కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి మరి ప్రభుత్వం తరఫుననే ఇక్కడ నుంచి వాళ్ళ ట్రీట్మెంట్కి ఇక్కడ మన వెహికల్స్ దాల్ పంపించి వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేసే విధంగా ఏమైనా ట్రీట్మెంట్స్ మనం స్పెషలిస్ట్ని పిలుచుకొని ఇక్కడనే స్టార్ట్ చేయాలనుకుంటే కూడా అది కూడా ఇప్పుడు అన్ని కేస్ బై ఇప్పుడు ఉన్న డాక్టర్స్ అందరూ కూడా డిస్కస్ చేసి సో ఎక్కడైతే మనకి ఇక్కడనే స్పెషలిస్ట్ని పిలిపించి ఇక్కడనే కొన్ని ఫిజియోథెరపీ కేసెస్ ఉన్నాయి సో ఇక్కడనే ఫిజియోథెరపీ చేస్తే ఇక్కడనే నయం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి నయం అంటే మొత్తం నయం కాదు కానీ ఇప్పుడున్న కండిషన్ కంటే కొద్దిగా బెటర్ కండిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో దాని గురించి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం సో అటువంటివి ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు అన్నీ కూడా మ్యాక్సిమం స్పెషలిస్ట్ నేను ఇక్కడనే పిలిపించి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది కొద్దిగా స్టార్ట్ చేయడం జరుగుతుంది సో కొన్ని పర్మనెంట్ డిసబిలిటీస్ ఉన్నాయి పర్మనెంట్ డిసబిలిటీస్ అంటే ఇంకా వాళ్ళకి ఏం కూడా ట్రీట్మెంట్ చేసినా పనికి రావు అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఇంకా కొద్దిగా బెటర్ ఎట్లా చేయగలుగుతాం అనకు అది కూడా మేము డిస్కస్ చేస్తూ ఉన్నాం సపోజ్ ఇప్పుడు ఒక ఒక పర్సెంట్ చూసిన కాల్ మొత్తం కూడా కట్ అయిపోయి ఉంది సో ఇప్పుడు ఆయనకి ఏమైనా ట్రీట్మెంట్ ఏం చేయలేం బట్ ఆర్టిఫిషియల్ లింబ్ ఏమైనా మనం ప్రొవైడ్ చేసినట్టయితే ఇప్పుడు ఉన్న కండిషన్కి కొద్దిగా బెటర్ ఉంటుంది సో అన్నీ కూడా మనం నోట్ చేసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానివ్వండి ప్రభుత్వం తరఫు నుంచి కానివ్వండి సో అటువంటివి ఏమైనా చేసి అటువంటివి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి చేస్తాం నోట్ చేసుకోమని చెప్పినాం అందరు కూడా డాక్టర్స్ బాగానే ఇంట్రెస్ట్ తీసుకొని అందరు కూడా వాళ్ళు చూడడం జరిగింది సో ఇంకా ఫర్దర్ కూడా నెక్స్ట్ టైంకి ఇంకా మెరుగుపరిచే విధంగా ఇంకా కొద్దిమంది స్పెషలిస్ట్ న్యూరో న్యూరో ఫిజిషియన్ ఒకరు కావాలనేసి చెప్తా ఉంటా న్యూరో ఫిజిషియన్ కూడా నెక్స్ట్ టైం మనము పెట్టుకున్నప్పుడు వాళ్ళని కూడా పిలిపిస్తాము పిలిపించి ఏమేమైతే మనం ట్రీట్మెంట్స్ మన లెవెల్లో చేయగలుగుతాము అవి ఇక్కడ చేయడానికి మేము మొత్తం కూడా కంప్లీట్గా ప్రయత్నించి వాళ్ళలో కొద్దిగా ఏదో ఒక మార్పు మేము చేయగలిగితే సో వాళ్ళకి మంచిగా ఉంటుంది అనేది కూడా మేము అది ఆలోచన చేస్తాము థ్యాంక్ యూ